రెండు నిమిషాలు.
ముందుగా సభగా ఉండి అన్ని రంగాల్లో ముందుకెళ్లాలన్నటువంటి సుదీర్ఘ ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారు, అలాగే రెవెన్యూ మంత్రిగా అనగాని సత్యప్రసాద్ గారు, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అలాగే వెలగపూడి రామకృష్ణ బాబు గారు, అలాగే గణబాబు గారు, పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే విష్ణు కుమార్ రాజు గారు, వంశీకృష్ణ గారు, గంటా శ్రీనివాసరావు గారు, పితాని సత్యనారాయణ గారు, అలాగే కేఈ శ్యాంప్రసాద్ గారు, అలాగే వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
హలో
కాబట్టి స్వతహా జయప్రదం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఏదైతే ఈ రోజు కాలంలో మనందరం ఐక్యంగా ఉండి ఈ యొక్క స్ఫూర్తిని రానున్నట్టు కాలంలో అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని వివిధ ప్రాంతాల నుండి విచ్చేసి జయప్రదం చేసినందుకు మన సొసైటీలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అధ్యక్ష వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హలో.
జై హింద్.
Thank you.